అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్ మై ఫాదర్ వాజ్ కేఎస్ఆర్టీసీలో హెడ్ మెకానిక్గా ఉండేవాళ్ళు కర్ణాటక రోడ్ ట్రాన్స్పోర్ట్ దాంట్లో బళ్ళారిలో సార్ జాబ్ అండ్ మేము అక్కడ సెటిల్ అయ్యాం అంటే దేవినగర్ అని చెప్పి ఒక ఏరియా సార్ మేమున్న కమ్యూనిటీలో ఆల్మోస్ట్ నా చుట్టూ టెన్ ముస్లిం ఫ్యామిలీస్ మేము ఒక్కరే హిందూ ఫ్యామిలీ అక్కడ అండ్ అక్కడ లైక్ డిఫరెంట్ లాంగ్వేజెస్ నాట్ ఓన్లీ తెలుగు కన్నడ తమిళ్ హిందీ మలయాళం బెంగాలీ అంటే ఆ కమ్యూనిటీలో అక్కడ ఉండే వాళ్ళందరూ చాలా డిఫరెంట్ లాంగ్వేజెస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు అండ్ కల్చర్ డిఫరెంట్ చిన్న వయసు నుంచే వాళ్ళతో పెరిగి కల్చర్లో పెరిగి డైవర్స్ కల్చర్లో పెరిగాను అండ్ లైక్ ఎగ్జాంపుల్ బెంగాలీ వాళ్ళు దే హ్యావ్ అన్ ఆర్ట్ ఫామ్ కోల్కతాలో అండ్ వాళ్ళ ఫెస్టివల్ వచ్చినప్పుడు వాళ్ళు అక్కడ సెలబ్రేట్ చేస్తున్నప్పుడు మేము వెళ్ళి అక్కడ పార్టిసిపేట్ చేయడం అంతా చూడడం సో ఇలా డైవర్స్ కల్చర్ నేర్చుకు నేర్చుకోవడం వల్ల ఎక్కడో ఈ ఆర్ట్ మీద నాకు చాలా ఇష్టం ఉండింది బికాస్ హంపి ప్లస్ బళ్ళారిలో యూ హ్యావ్ దిస్ ఓల్డ్ ఏన్షియన్ టెంపుల్స్ నుంచి ఆల్ హిస్టారికల్ మాన్యుమెంట్స్ అంతా ఉండేది ఆర్ట్ అండ్ మీరు చూస్తే హంపీ ఫెస్టివల్లో హంపీ ఉత్సవాన్ని చేస్తారు హంపీ ఎవ్రీ ఇయర్ అక్కడ సౌత్ లో ఉన్న తమిళనాడు నుంచి చాలా చాలా డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చి ఆర్టిస్ట్ పర్ఫామ్ చేసేవాళ్ళు ప్రోగ్రామ్స్ ప్రోగ్రామ్స్కి అక్కడ చీఫ్ మినిస్టర్ వచ్చేవాళ్ళు అక్కడ నేను కూడా పెర్ఫార్మ్ చేసేవాళ్ళు సో ఇలా ఆర్ట్ కల్చర్ తో సంబంధం ఉండి ఎక్కడో నాకు తెలియకుండా లైక్ ఐ ఫెల్ట్ యాక్టర్ అవ్వాలి ఐ వాంట్ బి ఆన్ ద స్క్రీన్ ఎవరు ఇన్స్పిరేషన్ దానికి మై గ్రాండ్ మదర్ అండి మై గ్రాండ్ మదర్

తెలుగు అండ్ కన్నడ ఈజ్ ఆర్ ఫస్ట్ లాంగ్వేజ్ లాగా తెలుగు కన్నడ ఇంట్లో ఇంట్లో తమిళ్ మాట్లాడతాం సో కన్నడ రాయడం చదవడం అంతా వచ్చు సో అదే సార్ లైక్ బళ్ళారిలో నాకు తెలిసి లైక్ ఆర్ట్కి చాలా వాల్యూ ఉంది అక్కడ చిన్న ఆర్ట్ ఆర్ట్కి చాలా వాల్యూ ఉంది అంటే నేను ఒక ఒక గా స్టార్ట్ చేసాను సార్ నా కెరియర్ బట్ నాకు ఇచ్చిన ఎంకరేజ్మెంట్ నాకు ఇచ్చిన మోటివేషన్ ఫ్రమ్ ద పబ్లిక్ నా షూస్ నా డ్యాన్స్ షూస్ ఏదైనా అక్కడ ఆర్గనైజ్ చేస్తే నమ్మర్ సార్ టికెట్స్ కొని వచ్చేవాళ్ళు నా కోసం నా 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 డాన్స్ షూస్ చూడడానికి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ఉండేవి స్పాన్సర్షిప్ ఉండేవి అంతా ఉండేవి సో అక్కడ అనిపించింది నన్ను చూడడానికి పీపుల్ ఆర్ కమింగ్ అంటే లైక్ లైక్ హౌ ఐ గో టు థియేటర్ టు బై బై అ టికెట్ అండ్ గో అండ్ వాచ్ ఐ థింక్ నాకు ఆ కెపాసిటీ ఉందేమో చిన్న అండ్ ఆ మోటివేషన్ వల్ల స్టార్టెడ్ యాక్టింగ్ రావడం జరిగింది ఓకే అసలు మామూలుగా అంటే యాక్టింగ్ కెరీర్ లోకి రావడం జరిగింది అన్నది చాలా చెప్పడానికి అయితే చిన్న మాట బట్ ఇట్ టేక్స్ లాట్ ఆఫ్ స్ట్రగుల్ నీకు ఈ ఇండస్ట్రీలో ఎవరు లేరు అంటున్నావు అండ్ మేము ఫైనాన్షియల్గా రిచ్ కాదండి అని చెప్తున్నా హౌ డి ఇట్ హ్యాపన్ సార్ నేను రియలైజ్ అయింది సార్ ఇప్పుడు ఈ రోజు ఇక్కడ కూర్చొని ఆలోచిస్తూ సార్ ఐ థింక్ చిన్నప్పటి నుంచే మనం ఏది దేని మీద ఇంట్రెస్ట్ ఉన్నామో దాని మీద ఎక్కువ నేర్చుకోవడం స్టార్ట్ చేస్తే సార్ ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనం రిగ్రెట్ అవ్వాలి ఎందుకంటే నాకు అంత ఎక్స్పోజర్ లేదు నా కెమెరా అంటే ఏంటో తెలియదు షూటింగ్ ఎలా చేస్తారో తెలియదు ఈ కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్ ఏంటి కెమెరా డిపార్ట్మెంట్ తెలియదు నాకు లో చూసాను ఓకే ఎంత గొడవ ఉందని తెలియదు తెలియదు స్క్రీన్ అంతే అవును బట్ ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు అంతా తెలుసుకున్న తర్వాత ఇప్పుడు నాకు ఈజీ అయింది బట్ ఆ టైంలో నేను నాకు ఏదైనా లైక్ కోర్స్ లైక్ యాక్టింగ్ కోర్సా లేకపోతే సినిమా సినిమాటోగ్రఫీ కోర్సా లేకపోతే డైరెక్షన్ కోర్స్ ఏదైనా నాకు తెలుసుంటే అట్లీస్ట్ నేను ఇంకా ఫాస్ట్గా ఇంకా ఇంకా బెస్ట్గా ఇంకా బెటర్గా ఆఫ్ చూసింగ్ ఆఫ్ స్క్రిప్ట్ చూజింగ్ ఆఫ్ ఫిలిమ్స్ ఉండొచ్చు నుండి అవును ఐ థింక్ నౌ ఇప్పుడు వచ్చే యాక్టర్స్ అయినా కానీ ఇప్పుడు వచ్చే డైరెక్టర్స్ అయినా కానీ ఇప్పుడు ఉన్న న్యూ కమర్ యాజ్ అ టెక్నీషియన్ వస్తున్నారు వాళ్ళందరూ ది ఆర్ డూయింగ్ కోర్సెస్ దర్సెస్ ట్రైనింగ్ ట్రైనింగ్ అయ్యే వస్తుంది ఎందుకంటే అక్కడ వచ్చిన తర్వాత బికాస్ వన్ డే కాల్ షీట్ కాస్ లాట్ ఫర్ అ ప్రొడ్యూసర్ ఎవ్రీ మినిట్ వేస్టింగ్ ఎవ్రీ డిస్కషన్ యూఆర్ డూయింగ్ ఆన్ సెట్ ఇట్ ఈస్ కాస్టింగ్ ప్రొడ్యూసర్ డైరెక్ట్లీ ఓకే ఇంతే కదా అవుతుంది అనుకున్నా కూడా ఇంతే కదా అంటూ ఉంటే బై ది ఎండ్ ఇట్ అంత అవుతుంది ప్రొడ్యూసర్ అవును సో ఇలా క్రాఫ్ట్ నేర్చుకోవడం వల్ల ఏమవుతుందంటే యూఆర్ ప్రిపేర్డ్ మీ ప్రీ ప్రొడక్షన్ చాలా బాగా జరుగుతుంది ఇప్పుడు నేను మీరు చూస్తే సార్ లాక్డౌన్ బిఫోర్ వరకు మై ఫిలిమ్స్ విఆర్ నాట్ డూయింగ్ గుడ్ బట్ యాజ్ అన్ యాక్టర్గా నాకు పేరు ఉంది అవును బట్ లాక్డౌన్ తర్వాత మై ఫిలిమ్స్ గాట్ రిలీజ్ చాలా ఫిలిమ్స్ ఓటీటీస్లో రిలీజ్ అయిన తర్వాత మీరు చూస్తే చాలామంది లైక్ నవీన్ హాజ్ ఇంప్రూవ్డ్ నవీన్ ఈజ్ డూయింగ్ వెల్ ఈస్ పర్ఫార్మెన్సెస్ బాగుంది క్యారెక్టర్స్ బాగుంది పర్టికులర్గా ఒక్కో క్యారెక్టర్ పేరుతో సహా చెప్తున్నారు దాని కారణం ఒకటే సార్ ఐ ఐ రియలైజ్ దట్ యూనిట్ టు సిట్ విత్ టీమ్ నో బికాస్ యు నువ్వు యాక్టర్గా ఉండి ఓన్లీ ఆన్ సెట్ వెళ్ళి ఒక యాక్టర్గా వెళ్ళి వచ్చేయడం కన్నా ఉండాలి లా బిహేవ్ చేస్తూ టీమ్ మెంబర్ లా ఉంటే ఐ థింక్ ఇట్స్ బికమ్ వెరీ ఈజీ టు ఇంప్రూవ్ ఇంప్రూవ్ అండ్ సేవ్ ద టైం అండ్ బీ ఫోకస్డ్ సో వాట్ ఐ లెర్న్ ఆల్ దీస్ ఇయర్స్ ఆఫ్ మై జర్నీ ఈస్ దట్ ప్రతి ఇన్ఫర్మేషన్ ప్రతి డీటెయిల్ రాసింది నువ్వు తీసుకోగలిగితే యు ఆర్ దేర్ యాజ్ పర్ఫార్మర్ అని నాకు అనిపిస్తుంది ఎస్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ కరెక్ట్ యూ నీడ్ టు బి ఏ టీమ్ మెంబర్ టీమ్ మెంబర్ వెదర్ యూఆర్ అ హీరో క్యారెక్టర్ ఆర్టిస్ట్ హీరోయిన్ ఇట్ డజ్ కమిడియన్ ఇట్ డస్ నాట్ మ్యాటర్ అన్నీ తెలియాలి అప్పుడు ఆ కలెక్టివ్ ఎఫెక్ట్ వేరేగా ఉంటుంది బట్ ఇంత చిన్నప్పటి నుంచి నటన నటుడు ఈ పిచ్చర్ అంతా పెట్టుకుని మళ్ళీ ఇంజనీరింగ్ ఏంటి ఇంకా ఫాదర్ హెడ్ మెకానిక్ వాళ్ళకి సినిమాలో ఐడియా లేదు కదా సార్ అంటే ఆ టైంలో లైక్ నేను డిప్లొమా చేసేటప్పుడు సినిమా అంటేనే చాలా తక్కువ చూపు చూసేవాళ్ళు అప్పుడు సినిమా వాడు సినిమా వాళ్ళు సినిమాలు చేసేవాళ్ళు ఇలా ఇలా ఉంటుంది అంత ఉండదు అంత ఎంకరేజ్మెంట్ ఉండలేదు మదర్ నుంచి ఫాదర్ నుంచి ఉండలేదు పైగా మిడిల్ క్లాస్ అట్మాస్ఫియర్ ఉండదు అండ్ పైగా అంత ఈజీ కాదని వాళ్ళు అనుకున్న అనుకునేవాళ్ళు లైక్ ఎడ్యుకేషన్ జాబ్ గవర్నమెంట్ జాబ్ అంత సేఫ్ సేఫ్ తప్ప ఈ సినిమా ఇండస్ట్రీ అంతా వాళ్ళకి అంత ఐడియా ఉండలేదు అండ్ దె సెడ్ నో బట్ మై బ్రదర్ మై ఎల్డర్ బ్రదర్స్ సెట్ ఈస్ ట్రైంగ్ టు డూ సంథింగ్ లెట్ ఇమ్ డూ లెట్ ఇమ్ గో అవ్వలేదంటే దెన్ వీ క్యాన్ థింక్ అబౌట్ ఇట్ మై మా ఫాదర్ గారి జాబ్ మా అన్నయ్యకి వచ్చింది సార్ జాబ్లో ఉన్నప్పుడే ఆయన చనిపోయారు ఓకే సో సో ఆ జాబ్ మా అన్నయ్యకి వచ్చింది సో ఎక్కడో కొంచెం ఫ్యామిలీ సెక్యూర్ అయింది చిన్నగా ఆయన ఆ జాబ్ వచ్చిన తర్వాత ఈ ఫెల్ట్ ఐ థింక్ అండ్ ట్రై అన్న తర్వాత లైక్ మై మదర్ వాజ్ నాట్ రెడీ టూల్లీ కొడుకులు ఎప్పుడు ఉండాలి ఉదయం ఉద్యోగానికి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చేయాలి అండ్ పైగా నాన్నగారు చనిపోయిన తర్వాత ఎడ్యుకేషన్ ఇమిడియట్ స్టాప్ చేయాల్సి వచ్చింది నాకు బికాస్ అన్నకు ఇంకా జాబ్ రాలేదు అండ్ ఫాదర్ జాబ్ ఇమీడియట్ ఇవ్వలేదు ఇవ్వలేదు కొంత టైం పడుతుంది కదా టూ ఇయర్స్ టైం పడింది అండ్ ఇద్దరు చదువుకుంటున్నారు అండ్ నా ఎడ్యుకేషన్ సడన్గా ఫ్యామిలీ షాటర్ అయినప్పుడు ఐటు ఒక డిసిషన్ దట్ ఐ షుడ్ స్టార్ట్ అర్నింగ్ అట్ మై డిప్లొమా ఏజ్ లైక్ సే ఫోర్టీన్ ఫిఫ్ సిక్స్టీన్ ఇయర్స్లో ఐ స్టార్ట్ టీచింగ్ డ్యాన్సెస్ టీచింగ్ స్కూల్స్ అన్నీ చేస్తూ ఐస్ టు టేక్ కేర్ ఆఫ్ ద ఫ్యామిలీ అండ్ మై బ్రదర్ ఇస్ ఆల్సో ఆల్సోస్ టు సపోర్ట్ని విత్ ద డాన్సింగ్ థింగ్ సో దాని తర్వాత వెన్ ఐ సీరియస్లీ టూల్ మేమ్ హోమ్ దట్ వాంట్టు పర్సూ దిస్